మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ ఎలక్షన్ షెడ్యూల్ విడుదల కావడం జరిగింది. దీంతో నేటి నుంచి ఎలక్షన్ కోడ్ అమలులోకి వచ్చింది. దీంతో అధికారులు రాష్ట్రవ్యాప్తంగా బ్యానర్లు, ఫ్లెక్సీలు తొలగిస్తున్నారు, విగ్రహాలకు ముసుగులు వేస్తున్నారు. నేటి నుంచి జూన్ 6 వరకు కోడ్ అమలులోకి ఉండనుంది. దీంతో ఏపీలో ప్రధాన పార్టీలు ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచడం జరిగింది. ఇదిలా ఉండగా విశాఖపట్నంలో Congress న్యాయ సాధన సభ నిర్వహించింది. ఈ సభలో APCC chief YS Sharmila YCP Siddham సభలపై serious వ్యాఖ్యలు చేశారు. సిద్ధం సభలకు YCP 0.600 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు ఆరోపించారు. ప్రత్యేక హోదాను, పోలవరాన్ని, వైజాగ్ స్టీల్ ను కేంద్రం వద్ద తాకాటు పెట్టడానికి సిద్ధమా? పూర్తి మద్యపాన నిషేధమని చెప్పి మహిళలను 2.30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానని నిరుద్యోగులను మోసం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం జగనన్న? ఎన్నికలలో ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని వైఎస్ఆర్ Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. విశాఖపట్నంలో జరిగిన ఈ సభకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాల్గొనడం జరిగింది. రెండు వామపక్ష పార్టీలకు చెందిన నేతలు కూడా ఈ న్యాయసాధన సభలో పాల్గొనడం జరిగింది. విశాఖలో Congress నిర్వహించిన ఈ సభకు భారీ ఎత్తున జనం రావటంతో CM Revanth Reddy సంతోషం వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.